Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా Darshi నియోజకవర్గం TeluguDesamParty ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ వేడుకలు దివ్యాంగుల సంఘం TDP రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ సందు వెంకట్రావు సమక్షంలో నిర్వహించగా, నియోజకవర్గంలోని ఐదు మండలాల దివ్యాంగ సంఘం నాయకులు పాల్గొని భారీ పుట్టినరోజు కేక్ కట్ చేసి ఆయనకు పుట్టినరోజుతో పాటుగా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపి మిఠాయిలు పంచిపెట్టారు.
ఈ సందర్భంగా దివ్యాంగుల సంఘం నాయకులు సందు వెంకట్రావు మాట్లాడుతూ Gonuguntla కోటేశ్వరరావు అన్న TeluguDesamParty పట్ల నియమ నిబంధనలతో పార్టీ సిద్ధాంతాలను అనుసరిస్తూ అధినేత చంద్రబాబు నాయుడు నేతృత్వంలో యువనేత నారా లోకేష్ ఆశీస్సులతో రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్గా పదవి బాధ్యతలు స్వీకరించడం జరిగిందని, ఆయన ఇలాంటి ఉన్నతమైన పదవులు మరెన్నో అధిరోహించాలని వారు ఆకాంక్షించారు. ఈ వేడుకల కార్యక్రమంలో దివ్యాంగుల సంఘం నాయకులు పూసల ఓబయ్య మరియు ఐదు మండలాల దివ్యాంగ సంఘం నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. రిపబ్లిక్ డే సందర్భంగా ఆదివారం సాయంత్రం కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ తన క్యాంపు కార్యాలయంలో జిల్లా అధికారులకు ఎట్ హోమ్ పేరిట తేనేటి విందు ఇచ్చారు. ఈ వేడుకల్లో కలెక్టర్ బాలాజీ దంపతులు పలు డ్యూయెట్ సాంగ్స్ కు స్టెప్పులు వేశారు. కలెక్టర్ దంపతులు డ్యాన్స్ కు జిల్లా అధికారులు మైమర్చిపోయారు. వాళ్ళు కూడా కలెక్టర్తో కలిసి ఆడిపాడారు. కొసమెరుపు ఏంటంటే ఈ వేడుకలకు మీడియాను పూర్తిగా దూరం పెట్టారు. సమాచారం శాఖ అధికారులు ఫోటోలు, వీడియోలు తీసిన మీడియాకు రిలీజ్ చేయకపోవడం కానీ అధికారుల్లోనే కొంతమంది కలెక్టర్ దంపతులు డ్యాన్స్ వీడియోలను లీక్ చేశారు. ఇప్పుడు ఆ వీడియోలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.
అన్న చిన్నప్పటి నుంచి వికలాంగుడైనా కానీ కష్టపడి చదువుకొని హైదరాబాద్ పోయి ఆయన అనేక కష్టాలు పడి మన అప్పట్లో మన ఎన్టీఆర్ రామారావు ఎన్టీ రామారావు ఆయన అప్పుడు సీఎం అయినటువంటి ఆయన కలిసి ఆయన బాధలు చెప్పుకొని ఆయనతో వెన్నుంటి నడిచి ఆయన ప్రశంసలు పొంది అప్పట్లోనే రాష్ట్ర దివ్యాంగుల కమిటీ అధ్యక్షుడు చైర్మన్ అయినాడు. అదేవిధంగా అప్పటి నుంచి ఇప్పటికీ నలభై సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయంలోనే ఉంటూ ఆ తర్వాత చంద్రబాబు గారి వెంట ఉండి ఆయన ప్రశంసలు కూడా పొంది మూడు సార్లు రాష్ట్ర వికలాంగుల కమిటీ చైర్మన్ అయ్యి, అదేవిధంగా ఈరోజు ఇప్పుడు మళ్ళీ రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్గా కూడా ఎన్నికయ్యి ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా నిలిచాడు రాష్ట్రంలోనే. అదేవిధంగా అన్న పుట్టినరోజు అంటే ఎన్నో చేసుకొని ఆయన మంచి ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, మంచి పదవులు పొంది ఇంకా ఎంతోమంది వికలాంగులకి పేదలకి సహాయం చేయాలని ఈరోజు కోటేశ్వరరావు పుట్టినరోజు సందర్భంగా మేము మాట్లాడటం. అదేవిధంగా Darshi లో కూడా మేము ఎంతమంది దివ్యాంగులతోటి మామూలులతోటి అయితే ఈ ఆయన పుట్టినరోజు చేసుకోవటం మాకెంతో శుభ ఘనంగా ఉందని మేము తెలియజేసుకుంటున్నాం.
ఇంకా చాలే.
Gonuguntla కోటేశ్వర గారి నాయకత్వం, Gonuguntla కోటేశ్వర గారి నాయకత్వం, Gonuguntla కోటేశ్వర గారి నాయకత్వం.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై జై చంద్రబాబు.